గిఫ్ట్ ఓపెన్ చేసే టైం అయితే వచ్చేసింది. అసలు ఏం గిఫ్ట్ తెచ్చారో నాకు కూడా తెలియదు కదా, నాకు కూడా సర్ప్రైజ్గా అనిపిస్తుంది. ఏంటో కరెక్ట్గా అయితే చెప్పడం లేదు. నేను అనుకుంటాను శారీ ఏదైనా అనేసి, ఇంకేదో చూద్దాం అనమాట. మా హస్బెండ్ సెలక్షన్ ఎప్పుడు కూడా బాగుంటుంది అని అయితే నాకు ఇష్టము. నేనేం తీసుకున్నా సరే ఆయన చాయిస్ మీద తీసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఓన్గా వెళ్ళి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళ అమ్మకి నచ్చుతుందా లేదా అని అయితే చూడాలి, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. సో చూసేయండి వీడియో అయితే. పిల్లలకి ఎంత ఏజ్ వచ్చినా సరే వాళ్ళైతే అమ్మకి చిన్న పిల్లలే కదా, ఎంత ఏ టైం అయినా సరే. మా హస్బెండ్స్ కూడా మా అత్తమ్మ అలానే చూసుకుంటుంది అనమాట, చిన్నపిల్లలాగా. ఇంకా ఫైనల్లీ శారీ అయితే ఇదే అనమాట. నచ్చిందంట, చాలా బాగా నచ్చిందని అయితే చెప్పింది. నాకు కూడా నచ్చింది, సెలక్షన్ అయితే బాగుంది. మా అత్తమ్మ దగ్గర ఇలాంటి కలర్స్ అయితే లేవని మా హస్బెండ్ ఓన్గా వెళ్ళి చాయిస్ చేసి అయితే తీసుకుని వచ్చారు. సో మీకు కూడా నచ్చిందా? నచ్చితే చెప్పాలా. వీడియోని అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ని అయితే చూస్తూ ఉన్నారు, వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ ఎవరు లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్స్ ఏం కూడా చేయరు. అది కూడా చేస్తే దానివల్ల మోటివేట్ అయ్యి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాలనిపిస్తుంది. ఇది వీడియో. Bye bye.